Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, నటసింహం బాలయ్య బాబు తోక ముడిసేశాడే అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాలయ్య బాబు తన సైన్మాల్లో భలేగా డవిలాగులు కొడుతూ ఉంటాడు. నేను ఎదురెళ్ళినా నాకే రిస్కు, నువ్వు ఎదురొచ్చినా బ్రిటానియా రిస్కు అంటూ ఏవో చెప్తూ ఉంటాడు కామెడీగా. ఇక నందమూరి కార్యకర్తలైతే అబో. ఇక అవన్నీ పక్కకిడిసేసి మ్యాటర్లోకి సూటిగా వెళ్తే, మెగాస్టార్ సైన్మా ఎప్పుడు వస్తుందా, దాంతో పోటీగా తన సైన్మాని దించి ఓవర్ ఫ్లోస్ తిందామా అని చూస్తూ ఉంటాడు బాలయ్య బాబు. ఆ విధంగానే కెరియర్ ముందర నుంచి అదే బాపతు. మొన్న వచ్చిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి వాల్తేరు వీరయ్యకు కూడా ఈ జనరేషన్ కిడ్స్ కూడా ఆ తంతుని చూశారనమాట. మామూలుగా అయితే తన సైన్మాని ఎవరూ దేకరని బాలయ్య బాబు కూడా బాగా తెలుసు. అందుకే ఈ మెగాస్టార్ ట్రిక్కుని అమలు చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇప్పుడు దగ్గరలో మెగాస్టార్ సైన్మా లేకపోవడంతో పవర్ స్టార్ pawan kalyan సైన్మాకి పోటీగా దించి ఓవర్ ఫ్లోస్ తిందామనుకుంటున్నాడు బాలయ్య బాబు. అందుకే తన అఖండం టూని ఏకంగా ఓజీ సైన్మాతో సేమ్ డేట్ రిలీజ్ చేయాలని ప్లానింగ్ చేశాడు. అలా అనౌన్స్ చేసినప్పుడే బయర్స్ బాలయ్య బాబుకి వార్నింగ్ కూడా ఇచ్చారు. మెగాస్టార్ లాగా మెతకోడు కాదు పవర్ స్టార్, అసలే మోస్ట్ హైప్డ్ ఓజీ, అది నిమ్మకాయ అయిపోతావు బాలయ్య అని. కానీ బాలయ్య బాబు తన సైన్మా అఖండం టూకి బజ్ తెచ్చుకోవడం కోసం పోటీకి వస్తూనే ఉన్నాం, రావాల్సిందే మేము అని మేకర్స్ చేత మేకపోతు గాంభీర్యపు ప్రకటనలు నిన్నటిదాకా ఇప్పిస్తూనే వచ్చాడు. మనకు తెలిసిందే బాలయ్య బాబు కెరీర్ అంతా ఆ బి గోపాల్ దయ, ఈ బోయపాటి లాటరీ అని. వాళ్ళ ఐదారు సినిమాలు తీసేస్తే బాలయ్య బాబు ఫిల్మోగ్రఫీ పెద్ద కామెడీ అని అందరికీ తెలిసిన విషయమే. ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే og hype మామూలుగా లేదనేది నిర్వివాదాంశం. యుఎస్ఏలో ప్రీమియర్ షోస్ని శాంపుల్కి రెండు లొకేషన్స్లో ఓపెన్ చేస్తేనే లటుక్కున సోల్డ్ అవుట్ చేసి పారేశారు ఫ్యాన్స్ కామెడీగా. ఇక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ అయితే సునామీ అని చెప్పక్కర్లేదు. ఇక యుఎస్ఏలోనే అట్టాగుంటే ఇక డొమెస్టిక్లో ఎట్టాగుంటుందో వేరే చెప్పక్కర్లేదు. ఇప్పటికే తెలుగు యువత సొక్కాయిలు సింపేసుకోవడానికి రెండు మూడు సొక్కాయిలు వేసుకొని మరీ తిరిగేస్తున్నారనమాట. ఈ హైప్ చూస్తూ ఉంటే భారీ నుంచి అతి భారీ ఓపెనింగ్ ఓజీ వశం కాబోతోంది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇలాంటి ప్రళయంలో బాలయ్య బాబు వస్తే ఏమవుతాడో అందరికంటే బాలయ్య బాబుకి ఎక్కువ తెలుసు కాబట్టి వినమ్రతతో ఇవాళ నా సైన్మా పోస్ట్ పోనింగ్ చేసుకుంటున్నాం, మాకు గ్రాఫిక్స్ పనులు చాలా ఉన్నాయి, ఇప్పట్లో రాలేము అని ఒక అనౌన్స్మెంట్ ఇప్పించాడు బాలయ్య బాబు.
ఏది ఏమైనా బోయపాటి హైప్ మీద సర్వైవ్ అవుతున్న బాలయ్య బాబుని పవర్ స్టార్ తమాషకి అదే బోయపాటి సీక్వెల్ని నిమ్మకాయ చేసి పడేశాడనుకోండి. నెక్స్ట్ చెప్పుకోవడానికి బాలయ్య బాబుకి ఇంకో క్రేజీ కాంబినేషన్ ఇప్పట్లో ఉండదు అనేది సుస్పష్టం అని అంటున్నారు సినిమా మేధావులు సైతం. కావున బాలయ్య బాబు తీసుకున్న నిర్ణయం సముచితమే అని, చాలా బుద్ధి కుశలతో తీసుకున్న నిర్ణయం అని కొనియాడుతున్నారు కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.